అందరికీ నమస్తే అండి, నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో కొబ్బరి ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. కొబ్బరి బెల్లం రెండు కూడా ఎంతో హెల్దీ కాబట్టి, అంతేకాకుండా మనం పండగలకి ఇంట్లో ఎప్పుడు కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు కానీ నార్మల్గా చేసుకోవాలన్నప్పుడు కానీ ఈ రెసిపీని చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది, ఎంతో హెల్దీ కూడా. ముందుగా ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చే విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ అదే ప్యాన్లో రెండు కప్పుల వరకు తురుము పట్టుకున్న వంటి పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. కావాలంటే మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా రెండు కప్పులు కొబ్బరిని యాడ్ చేసుకొని వన్ మినిట్ పాటు కలిపేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదండి. రెండు కప్పుల కొబ్బరికి గాను ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా బెల్లాన్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బెల్లం కరిగేంత వరకు కూడా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి, లేకపోతే అడుగు అనేది అంటుతుంది. ఈ విధంగా పది నుంచి పది నిమిషాల తర్వాత మనకి బెల్లం అనేది కరిగిపోయి ఉంటుంది. కొద్దిగా తడిగా చెమ్మగా వస్తుంది. ఆ పూర్తిగా తడి చెమ్మ పీల్చుకొని కొబ్బరి దగ్గరకు పడేంత వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. కొబ్బరి అనేది దగ్గర పడే కొద్దీ మనకైతే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ విధంగా వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా చేత్తో తీసుకొని మనకి రౌండ్ అనేది ముద్దలాగా అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేసినట్టేనండి. ఈ విధంగా వస్తే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే గుప్పెడు వేయించి పెట్టుకున్న వంటి పల్లీలు, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న వంటి జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి ఈ పల్లీలు జీడిపప్పు ఆప్షనేనండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ విధంగా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇంకా చేత్తో తీసుకొని రౌండ్స్గా ప్రిపేర్ చేసుకుంటే మనకి కొబ్బరి లడ్లు రెడీ అవుతాయండి. ఈ హెల్తీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.